డిగ్రీ స్థాయిలో భాషలకు ప్రాధాన్యత తగ్గించడం సరికాదని ప్రొఫెసర్ హరగోపాల్, ఎమ్మెల్సీ కోదండరాం, నందిని సిద్ధారెడ్డి, డాక్టర్ నీరజలు సూచించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉన్నత విద్యా మండలి డిగ్రీలు వివిధ భాషల బోధన చివరి సంవత్సరం వరకు ఉన్న పద్ధతిని రద్దు చేయడంపై మీడియా సమావేశాలు నిర్వహించారు. ముఖ్యాతిథిగా హాజరైన ప్రొఫెసర్లు ఉన్నత విద్యా మండలి నిర్ణయం సరికాదంటూ స్పష్టం చేశారు. ఇప్పటికే భాషలపై విద్యార్థులకు పట్టు కోల్పోతున్న తరుణంలో క్రెడిట్ను ఇరవై నుంచి పన్నెండుకి తగ్గించడం ఏమిటని ప్రశ్నించారు. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి విద్యా విధానంలో మార్పులు తీసుకురావడం ప్రమాదకరమని అన్నారు. మార్పులు ఉన్నత విద్యను మరింత పటిష్ట పరిచేలా ఉండాలి కానీ బలహీనపరిచే విధానాలు ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయంపై ఉన్నత విద్యా మండలి చైర్మన్ అధికారులతో మాట్లాడతానని కోదండరాం అన్నారు. పాత విధానాన్నే కొనసాగించేలా తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
భాష అనేది కేవలము ఏదో మనము ఒకరితో ఒకరికి సంభాషించడానికే కాదు. భాషలో ఒక సమాజం యొక్క అనుభవం ఉంటుంది, సమాజం యొక్క దుఃఖం ఉంటుంది, సమాజం యొక్క సుఖం ఉంటుంది, సమాజం యొక్క జ్ఞాపకం ఉంటుంది. మన నాగరికత, మన చరిత్ర, మన గత తరాల అనుభవాలు అన్నీ కూడా భాషలో అవి నిబిడీకృతమై ఉంటాయి, భాషలో భాగంగా ఉంటాయి. కానీ ఇవాళ భాష అంటే కేవలం మధ్యతరగతి ఉద్యోగాల సమస్యలాగా అది కుంచించబడింది. ఈ భాష చదువుకుంటే ఉద్యోగం వస్తుందా రాదా? కానీ విశాలమైన ప్రజానీకం ఎవరైతున్నారో, కోట్లాది మంది ప్రజలు మాట్లాడే భాషతో చదువుకున్న వాళ్ళు వాళ్ళతో మాట్లాడవలసి ఉంటుంది. రాజకీయ నాయకులైనా, అధికారులైనా, మరెవరైనా కూడా, అది డాక్టర్లు, ఇంజనీర్లు అయినా ప్రజలతో మాట్లాడవలసి ఉంటుంది. కనుక ప్రజలు మాట్లాడే భాష పూర్తిగా విద్యా విధానంలో దాని ప్రాధాన్యత తగ్గించి అవకాశాలు ఎక్కడున్నాయనేది ఉందో అది నా దృష్టిలో అది ప్రజలకు వ్యతిరేకం. కనుక భాష యొక్క పట్టు ఏదైతుందో ప్రతి వాళ్ళకు ఉండాలి. కానీ ఇవాళ ఉన్నత విద్యా మండలి ఒక అంటే వాళ్ళు చాలా సడన్గా వాళ్ళు ఇవాళ ఏం చేశారంటే ఇరవై పీరియడ్లు ఏవైతే గ్రాడ్యుయేషన్లో విద్యార్థులకు టీచ్ చేసేవాళ్ళు అది పన్నెండు పీరియడ్లకు తగ్గించారు. నా వరకైతే ఒక సబ్జెక్ట్లో పీరియడ్లు తగ్గించడానికి సరి అయినటువంటి ఒక సమర్థన ఉండాలి. ఎందుకు తగ్గించారు?
అందుకనే మేము అడుగుతుందంటే జ్ఞానం తగ్గిందా తెలుగు భాషలో? నిజానికి వాళ్ళ సాహిత్యం.
మనిషి మనిషిగా బతుకుతున్నాడంటే నలుగురితో మాట్లాడగలగటం వల్లనే, నలుగురితో సంభాషణ చేయటం వల్లనే, ఉత్తర ప్రత్యుత్తరాలు జరపటం వల్లనే మనిషిగా బతకగలుగుతున్నాడు, మనిషిగా మనుగడ కొనసాగించగలుగుతున్నాడు. అంత కీలకమైనటువంటిది భాష. ఇవాళ చాలా సందర్భాల్లో మన పిల్లలు సబ్జెక్టు తెలిసి వ్యక్తీకరించలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి భాష మీద పట్టు లేకుంటే భాష అవసరం లేదు, దాని మీద ఇంత సమయం అవసరం లేదనే ధోరణి ఒకటి బాగా ప్రబలిపోయింది. ఆ ధోరణికి ఇవాళ ఒక పరాకాష్టే దాని క్రెడిట్స్ తగ్గించటం, దానికి ఇచ్చే స్థానాన్ని తగ్గించటం అనేది నిర్ణయం. ఇది సమంజసం కాదు. భాష మీద పట్టు లేకుండా ఇవాళ విద్యార్థులు సబ్జెక్టు నేర్చుకొని కూడా దానివల్ల ప్రయోజనం. ఇవాళ భాష అంటే కేవలం ఒక తెలుగునే అంటలేము, తెలుగు కానీ, ఉర్దూ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ వాటన్నింటి మీద పట్టు చాలా అవసరం. ఆ భాషకు ఇచ్చే ప్రాధాన్యత గతంలో మాదిరిగా కొన కొనసాగాలని ఈ విషయమై తప్పకుండా ఉన్నత విద్యా మండలి అధికారులతో, చైర్మన్ గారితో మాట్లాడదాం. మాట్లాడి ఈ దీన్ని ఈ సమస్యకున్న దాని సమగ్ర స్వరూపాన్ని తెలియజెప్పి మరి తప్పకుండా భాషకు మునుపు ఉన్నటువంటి ప్రాధాన్యత కొనసాగించేలా ఒక ప్రయత్నం చేస్తాం.